ఓ నాదా ప్రాణేశ్వర, కాలు దొక్కిన్నాడే నా కాంతును అనుకున్నా, పుస్తకట్టిన్నాడే నా మెడ లోపల పుస్తకట్టిన్నాడే నా పురుషుని అనుకున్నానయ్యా. నువ్వు లగ్గము వేసుకున్నప్పుడు రాముడు ఎక్కడుంటాడో సీతకు అయోధ్యకు ఎక్కడుంటాడు అంతడు తండ్రి. రావణుడు అంటూని నువ్వు, సీత అటువంటి దాన్ని నేనున్న తండ్రి. నీ కాళ్ళు మొక్కుతా, నీకు దండం పెడతా, నువ్వు పోయే పోకడ కాదు, నువ్వు ఇంటి అల్లుడు తండ్రి. నువ్వు ఇక్కడనే కూర్చుండు, నా కన్న తల్లి గొంతులు పోసి ఆ ఓ కీమ కీమ కొట్టుకొచ్చి మాంసం ముద్దలు తీసుకొచ్చి నీ ఒళ్ళుకు పెడతానంటున్నది అమ్మవారు శివజ్యోతి.
శివజ్యోతి బామా, నేను అన్నయ్య నీకు నచ్చిందా?
వినచ్చింది తండ్రి.
కోత్తవా కోత్తవా?
కోత్తనయ్యా కోత్త,
ఎవరినన్నా మనిషిని కోస్తారే? ఏడేళ్ల పోరివి కొయ్యాని ఒక్క మాటను నేను నిన్నేమన్నా అంటానా, కొడతానా, తిడతానా? నువ్వు నా భార్యవు కాదా? నీ మాటే నా మాట, నా మాటే నీ మాట. కొయ్యాని ఒక్క మాట నేను పోతా.
కొయ్యనైనా
కొయ్యదు పో.
నువ్వేమతి చెప్పేదందుకు?
అరే ఎంతగానో మొత్తుకుంటావురా మేము.
అట్లా ఏమంటాను?
ఇగో కొయ్యాని ఒక్క మాట.
సిరిమల్లె జాజి చిన్నబోయి శివజ్యోతి సిరిమల్లె జాజి.
తిరుమల్లే జాజి.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నవాయి శివజ్యోతి సిరిమల్లె జాజి.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాతి, చిన్నబోయి శివజ్యోతి సిరిమల్లె జాతి.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నవాయి శివజ్యోతి సిరిమల్లె జాజి,
అయ్యో ఏడేడు మేడలకు ఇక లోగునేడు మిద్దలకు, అయ్యో లోలంపు మేడలకు కన్నా తల్లి బేటి కత్త ఉంది.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
అయ్యో తల్లి నీ కళ్ళ చూసే
సిరిమల్లె జాజి.
అమ్మా. ఓ తల్లి సుభద్రదేవి,
ఏమైంది బిడ్డ? ఎందుకు వెళ్తున్నావే అవ్వా?
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నవాయి శివజ్యోతి సిరిమల్లె జాజి,
కన్న వచ్చింది బిడ్డ.
అమ్మా ఏమంటా చెప్పవాలే అమ్మా, నేనేడా పోదునమ్మా.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి.
ఓ తల్లి సుభద్రదేవి ఏమంటే చెప్పాలి, నేనెందుకు పోయాలనమ్మా. వచ్చిన జంగమయ్య ఏమంటే చెప్పిండంటే, ఓ బామా శివజ్యోతి మూడు ముళ్ళ బంధం ఏడడుగు అనుబంధం. బామా నేను అన్న మాట తప్పేదాన్ని కాదన్నవు, నువ్వు అన్న మాట తప్పేదాన్ని కాదైతే ఒక్క ముచ్చట చెబుతన్న విను.
ఏంది బిడ్డ?
తిరుపతి పోయాయా, తిరుపతి పోయిన అయ్యలు తిరిగి వచ్చి చెప్పిండ్రు, కాశీ పోయిన అయ్యలు కదిలొచ్చి చెప్పిండ్రు. నా రోగం నివారణ నివారణ కావాలంటే నా రోగానికి నివారణ ఏంటిదంటే నీ కన్న తల్లి మాంసము, నీ కన్న తల్లి గొంతు కోసి నీ కన్న తల్లి మాంసము ఆ ముద్దలు తీసుకొచ్చి నా భర్తకు పెట్టినట్టయితే, అమ్మా నా భర్తకు వంటి మీద పెట్టినట్టయితే ఆయనకున్న పురుగులు మల్లలన్నీ నీ మాంసానికి ఎక్కి అమ్మా.